ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి డిసెంబర్ 18, 19 తేదీల్లో అతిపెద్ద రహస్యం బయటపడబోతుంది. ఈ కుంభరాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలత, శుక్రుని ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. దైవం యొక్క అనుగ్రహం మీకు ఉండబోతుంది. ఈ కుంభరాశి వారి జీవితంలో ఊహించని మార్పులు రాబోతున్నాయి. మీ జీవితంలో అయితే మీరు అతిపెద్ద శుభవార్తలను కూడా వినబోతున్నారు. మీ మౌనం, మీ సహనం, మీ మంచి నిజాయితీ ఇవి అన్నీ కలిసి మీకు రక్షణ శక్తిని ఇవ్వబోతున్నాయి. మీ జీవితంలో అనేక మార్పులు రాబోతున్నాయి. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఇక కుంభ రాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఈ కుంభరాశి వారికి మాత్రం డిసెంబర్ 18, 19 తేదీల్లో గ్రహాల మార్పులు జరగడం వల్ల వీరి జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. వీరు గత కొంతకాలంగా అనుభవిస్తున్న మానసిక వేదన తొలగిపోతుంది. కొన్ని సమస్యలు ఈ సమయంలో తొలగిపోతాయి. కొన్ని అవకాశాలు మీకు అనుకోకుండా మీ ముందుకు వస్తాయి. ఈ 2 రోజులు గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. దైవం యొక్క అనుగ్రహం కూడా మీకు ఎక్కువగా ఉండబోతుంది. ఈ కుంభ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే కుంభ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరు సహజంగానే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశి వారు అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు.
చాలా నిజాయితీ పరులు, అబద్ధాలు మాట్లాడరు. అబద్ధాలు మాట్లాడేవారంటే వీరికి అస్సలు నచ్చదు. వీరు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. కొంతమంది అయితే వీరి నుండి దూరమైపోతూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారికి ధైర్యం, పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏంటంటే బలమైన ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనైనా పట్టుదలతో ఉంటారు. పడ్డచోటే గెలవాలని అనుకుంటూ ఉంటారు. వీరిలో ఏదో అద్భుతమైన శక్తి ఉంటుంది. వీరు ధైర్యం ప్రకారం నడుచుకుంటారు. దానం, ధర్మం, న్యాయం మార్గంలో వీరు నడుస్తూ ఉంటారు. ఈ రాశి వారు అంటే మంచి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. మధ్యవర్తిత్వానికి ఎప్పుడూ ముందుంటారు. వీరి ప్రేమలో అత్యంత నిజాయితీ ఉంటుంది. ఈ రాశి వారు ఏంటంటే తమ కుటుంబ సభ్యుల విషయంలో కూడా చాలా బాధ్యతగా వ్యవహరిస్తూ ఉంటారు. బయటకి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరి మనస్సు అనేది చాలా సున్నితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభ రాశి వారికి వారిపై వారికి నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఒకరి కింద పని చేయడం అనేది వీరికి అస్సలు నచ్చదు. ఈ రాశి వారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్ముతారు. అందరూ నా వాళ్ళే అనుకుంటారు. కొంతమంది మాటలు నమ్మి మోసపోతూ ఉంటారు. వారి వల్ల జీవితంలో ఎన్నో ఇబ్బందులను కూడా పడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా సరే తట్టుకునే శక్తి అయితే వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ కుంభ రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. మీరు గతంలో చేసిన దానాలకు, గతంలో చేసిన పూజలకు ఈ సమయంలో మీకు అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ 2 రోజులు అయితే గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. అలాగే మీకున్న సమస్యలు తొలగిపోతాయి. మీరు ఏ పని చేసినా ఈ 2 రోజుల్లో ఊహించని ధన లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా మీ యొక్క అప్పుల సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అనుకున్న పనులు కూడా జరుగుతాయి. అదృష్టం అయితే మీకు అనుకూలంగా ఉంటుంది. మీ సంపాదన కూడా పెరుగుతుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఈ సమయంలో దైవానుగ్రహం మీకు ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఏ పని చేయండి అందులో విజయం లభిస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలు కూడా తొలగిపోయి మీకు మనశ్శాంతి లభిస్తుంది. ఈ సమయంలో అయితే కుంభరాశి వారికి ఊహించని విధంగా ధనలాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. మీరు గతంలో చేసిన పనికి ప్రతిఫలం ఈ సమయంలో లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో ఉద్యోగస్తులకి అత్యంత కీలకంగా మారబోతుంది. ఈ సమయంలో మీరు మీ యొక్క బాస్తో పనిచేయడం వల్ల మీ పనితీరుకు బాస్ ప్రశంసలు కురిపిస్తారు. ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఈ సమయంలో దక్కుతుంది. మీరు చాలా ఆనందంగా ఉంటారు. ఈ 2 రోజుల్లో అయితే మీకు కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇంటర్వ్యూస్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో మీ వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. దినదినంగా మీ వ్యాపారం అభివృద్ధి బాటల్లో లభిస్తుంది. అలాగే వ్యాపారంలో కొత్త ఆర్డర్లు వచ్చి మంచి లాభాలు పొందుతారు. మీరు గతంలో చూడని డబ్బు కూడా ఈ సమయంలో చూస్తారు. దీనివల్ల మీ అప్పుల సమస్యలు తీరే అవకాశాలు ఉన్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు చూస్తారు. విద్యార్థులకు ఈ సమయంలో శ్రమ అధికంగా ఉన్న శ్రమకు తగ్గ ప్రతిఫలాలు లభిస్తాయి. మీరు అనుకున్నట్టు మీ జీవితం ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ కూడా లభిస్తుంది. మీ మనస్సులో ఉన్న గాయాలు ఈ సమయంలో తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో ఉన్న మనస్పర్ధాలు, గొడవలు తొలగిపోయి వారి యొక్క సపోర్ట్ కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. మీరు ధైర్యంతో ముందుకు అడుగులు వేస్తే భగవంతుని అనుగ్రహం మీకు ఎక్కువగా ఉంటుంది. భగవంతుడు మీ కష్టాలకు ముగింపు పలకబోతున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో కొత్త దారులు తెరుచుకుంటాయి. అదేవిధంగా అన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. దైవం మిమ్మల్ని ముందుండి నడిపించబోతుంది. కొత్త కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మీ యొక్క భాగస్వామి సపోర్ట్ ఈ సమయంలో మీకు అత్యంత లభిస్తుంది. అదేవిధంగా మీ యొక్క తాతల ఆస్తులు కలిసి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రయత్నాలు అయితే కొనసాగించండి. ఈ 2 రోజుల్లో అయితే ఈ కుంభ రాశి వారికి అతిపెద్ద రహస్యం అనేది బయటపడబోతుంది. ఈ 2 రోజుల్లో మిమ్మల్ని నాశనం చేయాలని, మిమ్మల్ని దిగదార్చాలని, మిమ్మల్ని దెబ్బతీయాలని, మిమ్మల్ని అవమానించాలని, మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు, మీపై కుళ్ళు కుతంత్రాలు చేసేవారు అయితే ఎక్కువ మంది వ్యక్తులు ఉన్నారు. అటువంటి వ్యక్తులు అయితే ఇద్దరు వ్యక్తులు అయితే మీ నాశనాన్ని ఎక్కువగా కోరుకుంటూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు ఎస్, బి అనే అక్షరాలతో ప్రారంభమయ్యే వ్యక్తులు అయితే మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. మీ ఎదుగుదలను ఆపివేయాలని చూస్తున్నారు. అటువంటి వ్యక్తులు ఎవరో తెలుసుకొని మీరు జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నష్టపోతారు. నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. ఇష్టదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.